ఏడు మెడికల్ కాలేజీలు రెడీగా ఉన్నాయి. ఎనిమిది వేల కోట్లకు దాదాపుగా మూడు వేల కోట్లు అప్పుడే ఖర్చు చేసేసి పూర్తిగా కాలేజీలు రెడీ అయినాయి. మిగిలిన పది కాలేజీలకు పెట్ట పెట్టాల్సింది ఐదు వేల కోట్లు. ఐదేళ్ళ టైం ఉంది, సంవత్సరానికి వెయ్యి కోట్లు. మనిషికి మనసు రాదు. వెయ్యి కోట్లు. రాష్ట్ర బడ్జెట్ చూస్తే రెండు లక్షల యాభై వేల కోట్లు, సంవత్సరానికి కావాల్సింది వెయ్యి కోట్లు. ఐదేళ్ళకి కలిపి ఐదు వేల కోట్లు. పోనీ ఆయన పెట్టకపోతే పాయ, మేము వచ్చినా మేము చేసుకుంటాం. కానీ కనీసం ఇలా స్కాములు చేస్తూ అమ్మడం ఏంది అని అడుగుతా ఉన్నా. స్కాములు చేస్తూ అమ్మేదానికోసం శ్రీకారం చుడతా ఉన్నాడు. సో ఈ స్థాయికి దిగజారిపోయిన ఈ మనిషిని నిజంగానే క్వశ్చన్ చేయగలిగిన వ్యక్తులు ఎవరైనా ఉండారు అని అంటే అది యంగ్స్టర్స్ నుంచి మొదలు కావాలి. ఇవన్నీ మీరు ముందుకు తీసుకొని పోవాలి. రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది, కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. స్టూడెంట్ వింగ్స్ను, యూత్ వింగ్స్ను ఏకంగా